సార్, మీరు కొంచెం అన్న, కొంచెం వెనక్కి జరగండి.
మహబూబ్నగర్ బ్రాంచ్ నాయకులు
కొడుకు అన్న కొడుకే మమ్మీ అన్నాడు.
సార్, మహబూబ్నగర్ బ్రాంచ్ తరఫున బర్ని సార్, బర్ని సార్.
శ్రీనివాస్ గారు సేవలను గుర్తించుకొని మహబూబ్ నగర్ బ్రాంచ్ ఆయన ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుంచుకుంటారని, వీళ్ళు గుర్తుంచున్నారు కాబట్టి ఈ యొక్క రింగ్ ఆయన కూడా లైఫ్ లాంగ్ ఆయన ఏలికే ఉంటుంది అని చెప్పని ఆశిస్తూ, ఆయన చేతికి ఈ రింగును తొడగవలసిందిగా డివిజనల్ సెక్రటరీ హైదరాబాద్ డివిజన్ని నేను కోరుతున్నాను.
సరే, వెనక రండి.
South Central Employees Zindabad! South Central Employees Zindabad!